కొమరం భీం జిల్లా కలెక్టర్ గారికి నమస్కారం. నా పేరు అల్లూరి ప్రసాద్, మా డాడీ పేరు అల్లూరి సురేందర్. మాది భామన్నగర్ విలేజ్, దాహేగాం మండల్, కొమరం భీం డిస్టిక్. సార్, మాది మా విలేజ్లో దుగుట అంకుల్ ఇంటి నుండి అల్లూరి మల్ల ఇంటి దాకా C C రోడ్డు నూట యాభై మీటర్లు శాంక్షన్ అయింది సార్. అయితే ఇది అల్లూరి మల్ల ఇల్లు, ఈడికెళ్ళి వేయాల్సిన రోడ్ సార్. ఈడికెళ్ళి ఇంతకుముందు చూపిన దగ్గర వేయాల్సిన రోడ్ సార్. ఈడికెళ్ళి ఇటు వేయలేదు, ఇటు కొంచెం వేశారు. ఇక్కడ నుండి ఆ రోడ్డు దాకా దుగుట అంకుల్ ఇంటి దాకా వేశారు సార్ రోడ్డు. ఆ రోడ్డు మూల దుగుట అంకుల్ ఇల్లు సార్. ఇక్కడికి వెళ్ళి ఇటు మొత్తం నూట యాభై మీటర్ల కొలతతోటి మెజర్మెంట్ తీసుకెళ్లారు సార్. యాభై మీటర్ల ఇది మొత్తం నూట యాభై మీటర్ల లెక్కతోటి వచ్చిన రోడ్ సార్. నూట పదిహేడు మీటర్లే వచ్చిందని లెక్క చెప్పారు. ఇటు మా సైడ్ వేయాల్సిన రోడ్డు వేయకుండా ఎందుకు వేయలేని అడిగినందుకు మమ్మల్ని లంచం అడుగుతున్నారు సార్. కాంట్రాక్టరు, జై సారు, ఇటు ఎవరు అన్నా కానీ ఒకరి పేరు ఒకరు చూపెడుతున్నారు. మెజర్మెంట్ పేపర్స్ చూపెట్టమంటే చూపెడతాం చూపెట్టడం లేదు ఎవరు కూడా. మా విలేజ్ వాళ్ళు కూడా ఎవరు చూపెట్టడం లేదు. మేము ఇంత అన్యాయం ఏం చేసాం సార్ వీళ్ళకు? ఎప్పుడు మాకే రావాల్సిన రోడ్డు మొత్తం క్యాన్సిల్ చేసింది సార్. మొత్తం నూట యాభై మీటర్ల రోడ్ అయితే నూట పది వేసారని చెప్పిండ్రు. నూట పదిహేడు కూడా రోడ్ లేదు సార్. వేసిన రోడ్డు కూడా క్వాలిటీ లేదు. ఆ రోడ్డు పక్క పొంట ఉన్న తోవలు కూడా ర్యాంపులు ఇవ్వలేదు. ఇది ఉన్న సార్ పరిస్థితి. మరి దీని మీద మీరు కొద్దిగా యాక్షన్ తీసుకోగలరని మా విజ్ఞప్తి సార్.